ఇవాళ మా ఇంట్లో వాళ్ళందరికీ ఎంతో ఇష్టమైన మా రాయలసీమ ఫేమస్ అలసంద వడలు, అలాగనే onion చట్నీ చేశానండి. కాంబినేషన్ అదిరిపోతుంది. ఒకసారి తప్పకుండా ఇలా ట్రై చేయండి. మొన్న పెళ్లికి వెళ్ళినప్పుడు చాలా మంది అడిగారు, మీ హెయిర్ చాలా హెల్తీగా, సిల్కీగా చాలా బాగా గ్రో అయింది, ఏ ప్రోడక్ట్స్ యూజ్ చేస్తున్నారు అని. నాకు కూడా ఒకప్పుడు వర్క్ ప్రెజర్, తర్వాత స్ట్రెస్ వలన చాలా హెయిర్ ఫాల్ ఉండేదండి. అసలు తల దూకోవాలంటేనే భయం వేసేది, అంత హెయిర్ రాలుతూ ఉండేది. నేను కూడా చాలా ప్రోడక్ట్స్ అనేది యూజ్ చేశాను, కానీ ఏవి వర్క్ చేయలేదు. తర్వాత మా పాప నాకు సజెస్ట్ చేసిందండి, ఈ Plix rosemary anti hair fall shampoo and conditioner use చేయమని. నేను అప్పటి నుంచి యూజ్ చేస్తున్నాను. Plix rosemary anti hair fall షాంపూలో ఉండే రోజ్మెరీ ఆయిల్ 94% వరకు హెయిర్ ఫాల్ అనేది తగ్గిస్తుంది. అండ్ ఇందులో ఉండే కెరాటిన్ హెయిర్ ని స్మూత్ గా చేయడానికి హెల్ప్ చేస్తుంది. ఈ షాంపూ ఫస్ట్ వాష్ నుంచే హెయిర్ ఫాల్ ని తగ్గిస్తుందండి. అండ్ అలాగే కండిషనర్ లో కూడా 3% షియా బటర్ ఉంటుంది. అమైనో యాసిడ్ కాంప్లెక్స్ కూడా ఉంటుంది కనుక మన హెయిర్ ని స్మూత్ గా, మాయిశ్చరైజ్ గా ఉంచుతుంది. నాకైతే హెయిర్ ఫాల్ పూర్తిగా తగ్గి బెస్ట్ రిజల్ట్స్ అయితే ఉన్నాయండి. హెయిర్ ఫాల్ కి బెస్ట్ ప్రోడక్ట్స్ అండి. మీకు కూడా హెయిర్ ఫాల్ సమస్యతో బాధపడుతుంటే ఈ ప్రోడక్ట్స్ తప్పకుండా ట్రై చేయండి. ప్రోడక్ట్ లింక్స్ అనేది ట్యాగ్ చేస్తాను, ఒకసారి తప్పకుండా చెక్ చేయండి.